Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 88. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వాటర్ ట్యాంక్ దిగు, బుద్ధి లేదు నీకు అని అరిచాడు అతను. ఏం చేయాలి, నీతో కాల్ మాట్లాడాలంటే ఇక్కడ తప్పితే ఎక్కడో సిగ్నల్ రావడం లేదు అని అంది స్వర. మాట్లాడకపోయినా పర్వాలేదు, చెట్లు పుట్లు ఎక్కి ప్రమాదాలు తెచ్చుకోవద్దు అని మృదువుగా మందలించాడు అనిరుద్. సరేలే ఉంటా అని చెప్పడంతో కాల్ కట్ చేసింది. స్వర కిందకి వచ్చేసింది. ఆ పక్కన ఉన్నదే అఖిల పెళ్లి చేసుకోబోయే స్వరూప్ వాళ్ళ ఇల్లు. దాని ముందు ఖాళీ ప్రదేశంలో స్టేజ్ కట్టేసి ఎంగేజ్మెంట్కి ఏర్పాట్లు చేశారు. అప్పటికే అఖిల పూర్తిగా రెడీ అయిపోయింది. అఖిల వాళ్ళ అమ్మ భోజనం తినిపిస్తోంది అఖిలకి. అది చూడగానే స్వర పెదవుల మీద నవ్వొచ్చింది. ఆ వెను వెంటనే కన్నీళ్లు కూడా వచ్చాయి. అనాథగా పెరగడం కంటే పెద్ద శిక్ష ఇంకెక్కడా ఉండదు. కళ్ళు తుడుచుకుని నవ్వుతూ ఆవిడ్ని పలకరించింది స్వర. ఆవిడతో మాట్లాడుతూ అఖిలని ఆట పట్టించింది పనిలో పనిగా. అఖిల నిశ్చితార్థం బాగా జరిగింది. అది అయ్యేసరికి మధ్యాహ్నమైంది. స్నేహితులంతా కూర్చున్నారు. వారితో వివేక్ కూడా జాయిన్ అయ్యారు. ఆ రోజు వెళ్ళడానికి ట్రైన్ ఉందేమోనని చూసిన స్వరకి లేదు అని, అప్పటికే వెళ్ళిపోయిందని, తర్వాత రోజు సాయంత్రం దాకా లేదు అని తెలిసి నీరసం వచ్చేసింది. ఇక అందరూ తర్వాత రోజు వెళ్ళాలని నిశ్చయించుకున్నారు అఖిల స్నేహితులు. అనిరుద్ధ్కి కాల్ చేసి మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నించిన స్వరకి అవ్వలేదు. సిగ్నల్ రాకపోవడంతో మండిపోయింది స్వర. గబగబా అఖిల రూంలోకి వెళ్ళింది. అప్పుడే అఖిల ఫ్రెష్ అయ్యి కూర్చుంది. అక్కి అని స్వర అరుపుకి ఉలిక్కిపడింది అఖిల. ఎందుకే అంతగా అరుస్తున్నావు? లేకపోతే ఏంటి, నీకు ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి ఇంకే ప్లేస్ లేదా? మమ్మల్ని తీసుకొచ్చి పల్లెటూరులో పడేశావు. ఇక్కడేమో సిగ్నల్ వచ్చి సావట్లేదు. నా అన్నుతో మాట్లాడాలి కదా నేను అని అంటున్న స్వరని చూసి కళ్ళు తేలేసింది అఖిల. ఎందుక నీ బాధ, ఇంకా ఏదో అనుకున్నా అని అంది అఖిల నిట్టూరుస్తూ. ఇంతకంటే ఇంకేం బాధ ఉంటుందే, నా అన్ను నేను లేకపోతే సరిగ్గా భోజనం కూడా చేయడు దిగులుగా చెప్తున్న స్వరని చూసి నవ్వి, పగలు ప్రతీకారాలు అయిపోయాయా, ఇంకేమైనా మిగిలి ఉన్నాయా అంటూ కళ్ళు ఎగరేసింది అఖిల. నోరు ముయ్యవే అంటూ అఖిల పక్కన సెటిల్ అయింది స్వర. స్వర అఖిల పిలిచింది. చెప్పు. మీ మధ్య ఇంకే దూరం లేదు కదా, నువ్వు అతన్ని పూర్తిగా యాక్సెప్ట్ చేసావా అని అడిగింది అఖిల అనునయంగా.
తనకి నా మీద, నాకు తన మీద ఎటువంటి అనుమానాలు లేవు. ఎప్పటికీ దూరం కాలేనంత దగ్గరైపోయాము. స్వర చిన్నగా నవ్వుతూ చెప్తుంటే అఖిల పెదవుల మీద కూడా నవ్వొచ్చింది. స్వర ఇప్పుడు సంతోషంగా ఉంది, ఉండబోతుంది అఖిల నిశ్చయించుకుంది. అంతలోనే వివేక్ గుర్తొచ్చాడు. స్వర అంటే ఎంత పిచ్చో వివేక్కి. ఇప్పుడు కూడా స్వరని వెతుక్కుంటూ ఆశగా వచ్చాడు. స్వరకి పెళ్ళైపోయిందన్న విషయం తెలుసో లేదో. వివేక్ మీద జాలి వేసింది అఖిలకి. కానీ ఒక్కటే ప్రాబ్లం అక్కి అని అంది స్వర. ప్రాబ్లమా? ఏంటది? అన్ను ఒక్కోసారి డిఫరెంట్గా మారిపోతాడు. ఏదైనా హెవీ ఫీలింగ్ని మోయలేడు. ఆ విషయంలో భయమేస్తుంది నాకు. తనని తాను కంట్రోల్ చేసుకోలేడు ఒక్కింత బాధగా చెప్పింది స్వర. రామ్నాథ్ సార్ దగ్గరికి వెళ్ళారు కదా, అంతా ఓకే అన్నావు, మళ్ళీ ఏంటి? ఆయన ప్రాబ్లం ఏంటో ఐడెంటిఫై మాత్రమే చేశారు. అనిరుద్ధ్కి తెలియదు. ఆయన చేత మెడిసిన్స్ వాడించాలి. నాకేమో చెప్పే ధైర్యం లేదు అని అంది బేలగా. స్వర, మెల్లిగా విషయం చెప్పు, లేకపోతే ఇలాగే ఎంతకాలం అంది అఖిల. నేను అదే అనుకుంటున్నాను అక్కి, ఇంకా ఎంతకాలం అని స్వర కూడా ఆలోచిస్తోంది. తల పట్టుకుని కూర్చున్నాడు అనిరుద్ధ్. డాడ్, స్వరలా చేసి ఉండదు అంటూ ఎంతో నమ్మకంగా అనిరుద్ధ్ చెప్తుంటే, ఒకవైపు సాక్ష్యాధారాలు ఉంటే అలా అంటావేంటి అనిరుద్ధ్, నువ్వు చూస్తున్నది అబద్ధమా అన్నాడు రాధాకృష్ణ మరింత గంభీరంగా. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది డాడ్, స్వర ఇలా ఎప్పటికీ చేయదు. అతను తండ్రికి నచ్చజెప్పబోయాడు. నేను కూడా ఇలా చేస్తుందని అనుకోలేదు అనిరుద్ధ్. నీకు మంచి భార్య అవుతుంది, ఈ ఇంటికి మంచి కోడలవుతుందని, ఈ ఇంటి గౌరవాన్ని నిలబెడుతుందని నీకు ఇచ్చి పెళ్లి చేశాను. నువ్వు ఇష్టం లేదంటున్న తన మీద నమ్మకంతోనే నీతో జీవితాన్ని ముడివేశాను. కానీ ఇప్పుడు నా నమ్మకం పోగొట్టుకుంది అని అన్నాడు రాధాకృష్ణ మరింత ఆవేశంగా. డాడ్, స్వర వచ్చాక మాట్లాడుకుందాం, తనని అడిగితే విషయం మొత్తం తెలుస్తుంది అని అనిరుద్ధ్ చెప్తుంటే, నీకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదని తెలిసినా నీ జీవితాన్ని బలి చేశాను. ఈరోజు అర్థమవుతుంది ఎంత తప్పు చేశానో. ఇక మాట్లాడేది లేదు. అదే ఆ స్థానంలో వేరెవరైనా ఉంటే ఈ పాటికి జీవితమే లేకుండా చేసేవాణ్ణి. కానీ నా ఇంటి కోడలు ఇలా చేసిందంటే నాకే అవమానంగా ఉంది అని 2 క్షణాలు ఆగి అసహనంగా చూస్తున్న కొడుకు వైపు చూస్తూ, స్వరకి డివోర్స్ ఇచ్చేయి అనిరుద్ధ్ అని గంభీరంగా చెప్పాడు రాధాకృష్ణ. తండ్రి మాటలకి అనిరుద్ధ్ ముఖం పాలిపోయింది. తండ్రి అలా అడుగుతాడని ఏమాత్రం ఊహించలేని అతను నిశ్చేష్టుడైపోయాడు. డాడ్, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ విషయానికి డివోర్స్ ఇవ్వడమా అని అన్నాడు అనిరుద్ధ్. ఇంకా ఎంత పెద్ద విషయానికి ఇవ్వాలి అనుకుంటున్నావు? ఇది చిన్న విషయం నీకు. నేను ఎన్నో సంవత్సరాల నుంచి కూడబెట్టుకుంటున్న నా పేరు ప్రతిష్ట ఈ రోజుతో నాశనమైపోయాయి అని అసహనంగా గట్టిగా అరిచాడు రాధాకృష్ణ.
డాడ్, ఏదో జరిగింది, పరిష్కరిద్దాం. స్వర ఇలా చేసి ఉండదు, నాకు నమ్మకం ఉంది అని అన్నాడు అనిరుద్. పదే పదే అదే చెప్పి నాకు ఆవేశం తెప్పించుకో. ఒకవైపు నీ భార్య చేస్తుందని కనబడుతూనే ఉంటే ఇంకా ఆలోచిస్తున్నావేంటి? నాకు తన మీద ఏమైనా కోపమా? నీకోసం నిన్ను ఒప్పించి నేనే పెళ్లి చేశాను. ఎన్నోసార్లు డివోర్స్ ఇప్పిద్దామనుకున్నాను నీ బాధ చూడలేక. కానీ ఈ మధ్య నువ్వు కాస్త సంతోషంగా ఉండడంతో మీ ఇద్దరు పర్ఫెక్ట్ అనుకున్నాను. కానీ స్వర నీకు ఎప్పటికీ పర్ఫెక్ట్ కాదు. తను మన ఇంట్లో అడుగుపెట్టడానికి వీల్లేదు. ఇదే నా నిర్ణయం. తను కావాలో నీకు నీ తండ్రి కావాలో ఆలోచించుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాధాకృష్ణ. అనిరుద్ధ్కి తల బద్దలైపోతున్నట్టు అనిపించింది. తన తండ్రి చెప్పింది ఏమాత్రం నచ్చలేదు. అలాగని చిన్నప్పటి నుంచి తన మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్న తన తండ్రిని దూరం చేసుకోలేడు. మెల్లిగా నచ్చజెప్పాలి అనుకున్నాడు అనిరుద్. ఆ రోజంతా ఆ విషయం మీదనే అనిరుద్ధ్కి రోజు గడిచిపోయింది. ఇదంతా స్వర చేసిందని పక్కా సాక్ష్యాధారాలతో ఉంది. ఇంకెలా తన తండ్రికి నచ్చజెప్పాలి? కానీ తనకు తెలుసు స్వరకి తెలిసి ఉండదు. న్యూస్లో పదే పదే తన కంపెనీ పడిపోతున్నట్టు వార్తలు వింటుంటే పిచ్చెక్కిపోయింది అనిరుద్ధ్కి. ఒక్కసారిగా కంపెనీ షేర్స్ అన్నీ పడిపోవడం మొదలైంది. రాధాకృష్ణ అదంతా అబద్ధమని నిరూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. మరోవైపు అనిరుద్ కంపెనీకి ఏ హాని కలగకుండా చూస్తున్నాడు. వర్కర్స్ కూడా మొండికేశారు. సలీం, అనిరుద్ కలిపి వాళ్ళకి నచ్చజెప్పారు. సలీంకి విషయం ఏంటో తెలియదు కానీ తప్పుడు సమాచారం అని మాత్రం అర్థమైంది. అనిరుద్ గనుక సలీంతో విషయం చెప్పి ఉంటే అప్పుడే సలీం బయటపడేవాడు. అదంతా సర్ది చెప్పేసరికి తర్వాత రోజు కూడా అయిపోయింది. తన పరపతితో తన కంపెనీ గురించి వచ్చిన న్యూస్ అంతా ఫేక్ న్యూస్ అని మార్చేశాడు రాధాకృష్ణ. అప్పుడే గాని జనాలు చల్లబడలేదు. రాధాకృష్ణ ప్రెస్ మీట్ అరేంజ్ చేశాడు. గిట్టని వాళ్ళు ఇదంతా చేశారని నిరూపించాడు తన వాగ్దాటితో. అదంతా అయిపోయాక ఇంటికి ఆవేశంగా వచ్చిన తండ్రిని చూసి మాట్లాడలేకపోయాడు అనిరుద్. స్వర కోసం అక్కడి నుంచి స్టేషన్కి బయలుదేరాడు అనిరుద్. ప్లాట్ఫామ్ మీద కాలు మోపగానే అనిరుద్ కోసం కళ్ళతోనే తెగ వెతికేసింది స్వర. వస్తూ కనిపించాడు కాస్త దూరంగా. బ్యాగ్ లాక్కుని అతని వైపుకు పరిగెత్తింది స్వర. అన్ను అని సంతోషంగా పిలవడంతో తల ఎత్తి చూశాడు అనిరుద్. అతను నవ్వలేక నవ్వాడు. అతని నుంచి ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో స్వర ఆశ్చర్యంగా చూసింది అతన్ని. అంతలోనే వెనకాలే తన ఫ్రెండ్స్ రావడంతో ఆ విషయం అతన్ని అడగలేక వివేక్ని పరిచయం చేసింది. అనిరుద్ నిర్లిప్తంగా మాట్లాడి స్వరతో పాటు కారు దగ్గరికి వచ్చాడు. కారు ఎక్కగానే అతన్ని గట్టిగా హత్తుకుంది స్వర.
I missed you అన్ను, ఆమె మరింత గారంగా చెప్పింది. స్వరని జరిగిందేంటో అడగాలని ఉన్నా అడగలేకపోయాడు. ఆమె అలా చేసి ఉండదు. ఆమె మీద నమ్మకం ఉంది అతనికి. ఆమె తల నిమిరి, ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, బాగా ఎంజాయ్ చేశావా అని అడుగుతూ ఆమెను దూరం జరిపి కార్ స్టార్ట్ చేశాడు అనిరుద్. అతని ప్రవర్తన ఎప్పటిలా కనిపించలేదు స్వరకి. కాస్త భిన్నంగా తోచింది. అలాగే అతని వైపు కొన్ని క్షణాల పాటు చూసింది స్వర. కథ కొనసాగుతోంది. స్వర వల్ల తన కంపెనీ పడిపోయిందని అనిరుద్ తండ్రి రాధాకృష్ణ అంటున్నాడు. ఒకవైపేమో రాధాకృష్ణ స్వరకి డివోర్స్ ఇచ్చేయమన్నాడు, ఇంటికి రావడానికి వీల్లేదన్నాడు. ఇప్పుడేమో స్వర వచ్చింది. అనిరుద్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.